డిజిటల్ లావాదేవీలు చేసేవారికి ఊహించని షాక్. సో ఇక్కడ నుంచి డిజిటల్ లావాదేవీలు చేసేవారికి కేవలం ఒక ఓటీపీ మాత్రమే కాదు, దాంతోపాటు మరో అథెంటికేషన్ కూడా ఉండాలని ఆర్బీఐ అయితే ప్రతిపాదిస్తూ ఉందన్నమాట. డిజిటల్ లావాదేవీల్లో ఎస్ఎంఎస్ ఆధారిత ఓటీపీ వ్యవస్థతో పాటు అదనపు అథెంటికేషన్ ప్రక్రియను ప్రతిపాదిస్తూ రిజర్వ్ బ్యాంక్ ముసాయిదా ఫ్రేమ్వర్క్ను విడుదల చేసింది. అథెంటికేషన్ కోసం ప్రత్యేకంగా ఒక పద్ధతిని తప్పనిసరి చేయాలని కూడా ఆర్బీఐ సూచించింది. చాలా వరకు డిజిటల్ చెల్లింపుల వ్యవస్థలు అనేవి కేవలం ఎస్ఎంఎస్ ఆధారిత విధానాన్ని అమలు చేస్తున్నాయని తెలిపింది. ఓటీపీ వ్యవస్థ పనితీరు సంతృప్తికరంగానే ఉన్నప్పటికీ సాంకేతికంగా వచ్చిన అభివృద్ధి కారణంగా ప్రత్యామ్నాయ అథెంటికేషన్ వ్యవస్థను కూడా అందుబాటులో తీసుకురావాలని చెప్పింది. అయితే మనం చూసుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అథెంటికేషన్ అనేది మనకు మెసేజ్ వచ్చిన తర్వాత ఎస్ఎంఎస్ ఓటీపీ వస్తుంది కదా, ఆ ఓటీపీ ద్వారా మనం అథెంటికేషన్ చేసి తర్వాత అయితే డబ్బు అమౌంట్ పే చేస్తూ ఉంటాం కదా. అది కాకుండా దాంతోపాటు ఇంకొకటి అడిషనల్గా అయితే సెక్యూరిటీ వ్యవస్థను తీసుకురావాలని చెప్తున్నారు. అయితే మనకి మ్యూచువల్ ఫండ్స్, బీమా ప్రీమియము, క్రెడిట్ కార్డుల బిల్లుల చెల్లింపులు విలువ 1,00,000 రూపాయల వరకు, ఇతర కేటగిరీలో 15,000 రూపాయల వరకు చేసే రికరింగ్ లావాదేవీలకు ఈ మ్యూచువల్ ఫండ్ను తప్పనిసరి, ఈ మ్యాండేట్ను తప్పనిసరి చేయాలని ఆర్బీఐ అయితే ప్రతిపాదించిందనమాట. పాయింట్ ఆఫ్ సేల్స్ టెర్మినల్స్ వద్ద కూడా కాంటాక్ట్లెస్ విధానంలో కార్డుల ద్వారా చేసే 5,000 రూపాయల వరకు ఉన్న చిన్న లావాదేవీలకు అథెంటికేషన్ నుంచి మినహాయింపు అయితే ఇవ్వవచ్చని ఆర్బీఐ అయితే తెలిపింది. ఈ ముసాయిదాపై సెప్టెంబర్ 15 వరకు అభిప్రాయాలు చేయాలని కూడా కోరింది. సో మొత్తం మీద చూసుకుంటే మరొక సెక్యూరిటీ వ్యవస్థ అయితే రాబోతుందన్నమాట డిజిటల్ ట్రాన్సాక్షన్కి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.